హాయ్ నమస్తే, welcome to manamtv. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే విజయసాయి రెడ్డి గురించి అయితే పలు వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా విజయసాయి రెడ్డి కూడా ఎదురు తిరిగి కామెంట్ రూపంలో అయితే ట్విట్టర్ రూపంలో అయితే తన సమాధానం చెప్పడం జరిగింది. మాకు వెలుగులు విశ్వసనీయతలు ఉన్నాయి కాబట్టి మేము ఇంకా పార్టీలో కొనసాగాం అంటూ కూడా ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. అయితే దీనిపై పబ్లిక్ ఏమనుకుంటున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం మేడం.
విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సీపీకి రైట్ హ్యాండ్ లాంటి వాడు. అటువంటి వాడే పక్కకు తప్పుకున్నాడు అంటే ఈయన మీద ఉన్న అటువంటి ఎలిగేషన్స్ ఏంటి, ఇతని మీద ఉన్నటువంటి కేసులు ఏంటి, ఇతను ఆ పార్టీలో ఒక కొమ్ము కాసి ఒక నాయకుడిగా ఎదిగినందుకు ఇతనికి జరిగిన నష్టాలేంటి, ఇతను పడ్డ కష్టాలేంటి, వీటినన్నిటి నుంచి ఇక రిటైర్డ్ అయిపోయి పక్కకు తప్పుకుందామని అతను వెళ్ళిపోయి ఉండొచ్చుగా. ఎందుకంటే ఇప్పుడు ఇతను పట్టుకుంటే మొత్తం చిట్టా మొత్తం బయటకు వచ్చింది. విజయసాయి రెడ్డిని ఒక్కడిని మూస్తే ఎక్కడెక్కడ చిట్టా రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చింది. కానీ రాజశేఖర రెడ్డి గారు మరీ ఇంత అన్యాయంగా చేయలేదు. అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి, కలిసినప్పుడు కూడా ఇంత అన్యాయంగా చేయలేదు. అతను ప్రజలకి నాయకుడు అయ్యాడు, ప్రజలతోటి ఓదార్పు యాత్ర చేశాడు, ప్రజలకి కన్నీళ్లు తుడిచాడు, ప్రజలకు అన్నం పెట్టాడు, పేదవాడైన వాడికి ఇల్లు ఇచ్చాడు, వాకిలు ఇచ్చాడు, అన్నం పెట్టాడు. అటువంటి మహానీయుడు మహానుభావుడు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కడుపున మరి ఇటువంటి వాళ్ళు ఎలా పుట్టారో ఎలా ఇదయ్యారో తెలియట్లేదు. కానీ ఒకటి ఇంకోటి ఏంటంటే ఇతనంతా ఏంటంటే హజమాయిషి, దౌర్జన్యం, దొంగ ప్రభుత్వం, దోపిడి రాజ్యం అన్నట్లుగా తయారైపోయింది.
కేవలం నలుగురు రాజ్యసభలో విజయసాయి రెడ్డి ఒకడు, ఆయన పోయినా మాకేం కాదనే లెక్కలేనితనంగా మాట్లాడుతున్నారు. మరి విజయసాయి రెడ్డి ఏమో పార్టీలో నెంబర్ 2గా అయితే మొన్నటిదాకా ఉన్న పరిస్థితి, దాన్ని ఏ రకంగా చూస్తారు?
వెళ్ళిపోయిన తర్వాత ఇక ఈయన వెళ్ళిపోయినా కానీ ఈయన చేసినా కానీ ఇంకా మాకేమీ అంత కాదు. ఎందుకంటే కుడి భుజం విరిగిపోయిందంటేనే మనిషిని కోల్పోయాడంటేనే ఒక కృంగింపు అనేది వస్తుంది. అదేమీ లేకుండా ఒకళ్ళు వెళ్ళిపోయినా కానీ మాకు ఊడేదేం లేదు, మాకు కాడేదేం లేదు అనే మాటలకు వెళ్ళారంటే ఇతని అహంకారమే కానీ ఇతనికి నెక్స్ట్ ఉన్నటువంటి టార్గెటే కానీ ఏ లెవెల్లో ఉందో ఎట్లా ఉందో అనేది కూడా ప్రజలకి తెలుసు. ఏదో మరి రోబో 2 రోబో 1 ఏదో చూపిస్తున్నాను అంటున్నాడంట. రోబో 1లు, రోబో 2లు, 2.1లు, 2.0లు చూపించడానికి ఏమైనా సూపర్ స్టార్ రజనీకాంత్ అనుకుంటున్నాడా, లేకపోతే తమిళ స్టార్ దర్శకుడు అయినటువంటి శంకర్ గారు అనుకుంటున్నారా? ఇవన్నీ ఏం కావు. రాష్ట్రాన్ని ఒక 50 ఏళ్ల పాటు వెనకలా తీసుకెళ్లిపోయాడు. 50 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లి రాష్ట్రాన్ని నాశనం చేసి, రాష్ట్రంలో డెవలప్మెంట్ ఆపేసేసి, రాష్ట్రంలో బ్రతకడానికి లేకుండా చేసి, ఈసారి జగన్మోహన్ రెడ్డి అనేది వైఎస్ఆర్సీపీ అనే ఒక ప్రభుత్వం వచ్చిందంటే మేము తట్టాపుట్టా సర్దుకొని వేరే రాష్ట్రాలకి వలసలు పోతామని నిర్ణయానికి వచ్చిన తర్వాత మళ్ళీ వెలుగు నింపుకుందనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ కూటమి ప్రభుత్వం రావడం వలన ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలే గాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే గాని రాష్ట్ర ప్రజలే గాని కొంచెం ఊపిరి పోసుకుంటున్నారు, కొంచెం గాలి పీల్చుకుంటున్నారు. ఆ రకంగా తయారైందనమాట. నేను ప్రతి అవ్వకి న్యాయం చేశాను, ప్రతి నాన్నకి న్యాయం చేశాను. ఏం చేసావు న్యాయం? నువ్వు 2000 3000 రూపాయలు సంవత్సరానికి 250 రూపాయలు పింఛన్ రేట్లు పెంచి పెంచిన రేట్లన్నీ ఎవరికి ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు అమ్మ ఒడి అంటే 15,000 13,000 పిల్లలకి వేసి నువ్వు పెంచిన కరెంటు బిల్లులు ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు పెంచిన ఆర్టీసీ ఛార్జీలు ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు పెంచిన నిత్యావసర వస్తువుల రేట్లు ఎవరు తినాలి? ఇవన్నీ కలిపి నువ్వు ఏం చేసావు, ఏం చేసావని నువ్వు మాట్లాడుతున్నావు. రోబో 2.0 చూపిస్తాను, 2.1 చూపిస్తానని మాట్లాడుతున్నావు. అవన్నీ ఏం చేతగాని మాటలు అవన్నీ. ఇంకో 30 ఏళ్ళు కాదు కదా, ఇంకొక 30 రోజులు కూడా 3 నెలలు కూడా అతను పార్టీలో నిలబడలేడు. ఎందుకనంటే ఇప్పటికే అసెంబ్లీ కూడా రాకుండా అంత చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజలు. ఇంత దోపిడీ రాజ్యం చేసావు గనక, ఇంత దొంగ ప్రభుత్వాన్ని నడిపావు గనక నిన్ను అలా చేశారు. ఇప్పుడు నువ్వేమన్నా అనుకున్నా ప్రతి దేశంలో నీకు ప్రాపర్టీ ఉందా? ప్రతి రాష్ట్రంలో నీకు 4 ప్రాపర్టీస్ ఉన్నాయా? ఈ నువ్వేం చేసి సంపాదించావాయా? నువ్వు కష్టపడి సంపాదించావా? పొలంలో వరి చేనేసి వరిలో కలుపు మొక్కలు తీసినట్టు తీసి వరిలో పొలంలో కౌలుకు తీసుకొని చేసి సంపాదించావా? లేకపోతే హోటల్లో కప్పులు కడిగి సంపాదించావా? లేకపోతే రోడ్లు ఊడ్చి సంపాదించావా? లేకపోతే ఎవరైనా కరెంటు పని ఒకటి చేసినట్టు సానం సుత్తికి తీసుకొని చేసావా? లేకపోతే బేల్దారి పని ఎవరు చేసినట్టు ఎర్ర టెంట్లో పడి చేసావా? ఏసీ కార్లలో కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని నువ్వు దోచుకున్న సొమ్ము మొత్తం కలిపి నీ ప్రాపర్టీ బ్యాగ్ నీ బ్యాంకులో వేసుకొని ఈ వెలటి రోజున నేను 30 ఏళ్ళు వెళ్తాను, 40 ఏళ్ళు వెళ్తాను, మన ఎంట్రీ కూడా పీకలేరంటే ఎంట్రీకే పీకుతారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. లేకపోతే నిన్ను తొక్కి పెట్టి నార తీసి భూపాతాళానికి తొక్కేస్తారు, తెలుసు కదా. అయినా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవం అంత లేదు ఇతని వయసు. ఇతనికి ఎందుకయా లేని పోని పేలాలన్నీ డబ్బాలలో పేలాలు వేసుకొని మన సొంత డబ్బా మనం కొట్టుకున్నట్టు కొట్టుకోవడం ఎందుకు? ఇప్పటికైనా సరే నువ్వు అసెంబ్లీలో అడుగు పెట్టే అధికారం ఉందా నీకు?
ఇంకోటి ఏంటంటే ఎవరైతే వివేకానంద రెడ్డి ఉన్నాడో వాళ్ళ సొంత బాబాయ్ దస్తగిరి అప్రూవర్ గా మారాడు, A1 నిందితుడు. అయితే అతను jagan ఎందుకు కోర్టుకు రావట్లేదు, ఇప్పుడు దాకా ఎందుకు వచ్చి సమాధానం చెప్పట్లేదు అంటూ కూడా మాట్లాడుతున్నారు. అంటే jagan కూడా ఉన్నాడు, వెనకాల నుంచి చేయించాడు అనే విమర్శలకు అతను అప్రూవర్ గా మారిన అతను కూడా చెప్తున్నాడు. దాన్ని ఏ రకంగా చూస్తారు?
అది అప్రూవర్గా మారబట్టే కదా ఇతను తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇప్పుడు అతను కనుక అతన్ని నార తీస్తే ఇతను లోపలికి వెళ్ళిపోతాడు, ఇక్కడ ఏమి ఉండదు. ఇక ఇతను ఇప్పుడు లోపలికి వెళ్తాననే భయమే. ఒకసారి వెళ్ళి వచ్చాను, 16 నెలలు ఉండి 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని నాశనం చేశాను. ఈసారి ఉంటే 4 నెలలు ఉంటాను, 3 నెలలు ఉంటాను, ఇంక తర్వాత నేను ఎట్టైనా బయటకు వచ్చేసేస్తాను, నన్ను ఎవడు అక్కడ భరించలేడు. తర్వాత వచ్చేది మనమే, మనం రాష్ట్రాన్ని నాశనం చేసేది మనమేనని ఏమన్నా మాట్లాడుతున్నాడేమో. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఆయన లోపలేస్తారని ఆయనకు అర్థమైపోయింది. ఇప్పుడు మెల్లమెల్లగా ఆయనని లోపలేయడానికి పావులు కదుపుతున్న విషయాలు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి లొసుకులు గిసుకులు ఇవన్నీ కలిపి ఇతను లోపలేస్తారని అర్థమయ్యే 2.0 చూపిస్తాను, 2.1 చూపిస్తానని సవాల్ విసురుతున్నాడు. 2.1 చూపించినా 2.0 చూపించినా నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి కీడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి నష్టం ఏ రాజకీయ నాయకుడు చేయలేదు. ఎవడైనా సెక్రటరేట్ని ఎవడైనా తాకట్టు పెడతాడాయా? ఇప్పుడు కనుక వచ్చినట్టయితే ఒక హైకోర్టుని పెట్టేవాడు, ఒక అసెంబ్లీని పెట్టేవాడు, అసెంబ్లీ తీసుకుపోయి ఎక్కడో పెట్టేవాడు, హైకోర్టు తీసుకుపోయి ఎక్కడో పెట్టేవాడు, ఆ తర్వాత ఈ సెక్రటరేట్ తీసుకుపోయి ఎక్కడో పెట్టేవాడు. రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విభజించి పారేసేసి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వాలీబాల్ ఒకళ్ళు, క్రికెట్ ఒకళ్ళు, కర్రాగిళ్ళి ఒకళ్ళు, ఏ బెచ్చాలాట ఒకళ్ళు, వీళ్ళందరూ కలిపి ఆడుకోవడానికే ఇటువంటి పన్నాగాలన్నీ పన్నుకొని రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేద్దామని ఆలోచించాడు. కాకపోతే ఏంటంటే ప్రజలు, ఆ స్థలాలు ఇచ్చిన రైతులు వెదురు తిరిగి సైలెంట్ గా చేశారు. ప్రజలు మామూలుగా చేశారు అనుకుంటున్నావా? ఈయనిచ్చే పథకాలు తీసుకున్నారు, ఈయనిచ్చే డబ్బులు తీసుకున్నారు, ఈయన వదిలిన పిచ్చి మందు తాగారు, చనిపోయిన వాళ్ళు చనిపోయారు. ఎంత మంది ఇతను వదిలినటువంటి పిచ్చి మందు తాగి, ఆ నిక్కర్లు నన్ను డ్రగ్స్ తాగి ఎంత మంది పిల్లలు తండ్రి లేని పిల్లలు అయిపోయారు, ఎంత మంది అబాకులు నేలరాలిపోయారు. ఇదంతా ఎవరు పోసుకోవాలయ్యా, ఇదంతా ఎవరు చేసుకోవాలని అలా మాట్లాడతాడు అతను. అవన్నీ కావు. ఏంటంటే ఇప్పుడు ఇతనికి టైం దగ్గర పడింది. ఒక 5-6 ఏళ్ల క్రితం లోపల ఉన్నాడు, 16 నెలలు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు లోపలేస్తే అసలు బయటకు వస్తామో రామో. అందుకనే ఒక 3 నెలల్లో బయటకు వస్తాను, 4 నెలల్లో బయటకు వస్తాను, మన ఇంటర్కి బెగలేరు, మన తక్కువ బెగలేరు, తోల బెగలేరు అని మాట్లాడుతున్నాడు. చూద్దాం, రాజకీయ భిక్ష ఎక్కడ పెట్టించుకొని ఆయన పార్టీలో చేరి ఒక ఆయన మీద దుమ్మెత్తి పోసినటువంటి లేడీ రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. అమ్మో వాళ్ళు ఆడోళ్ళు గారు, అయ్యో వాళ్ళ మామూలుగా ఆడోళ్ళని ఎవరు చెప్పకూడదు వాళ్ళని. ఇక్కడ ఓనమాలు నేర్చుకొని, ఈ తండ్రి దగ్గర ఒళ్ళో కూర్చొని రాజకీయ ఓనమాలు నేర్చుకొని, రాజకీయంలో ఎలా మెలగాలో తెలుసుకొని, రాజకీయం అంటే ఏంటో తెలుసుకొని, తర్వాత పార్టీ మారి పార్టీలో ఎటువంటి మాటలు మాట్లాడారో, ఎటువంటి అల్లర్లు చేశారో, ఎటువంటి ఎలిగేషన్స్ చేశారో ప్రజలందరూ చూశారు. చూశారు కనుకనే తరిమి తరిమి కొట్టమని ఇసిరింది ఒక సవాల్ ఇసిరింది ఒక నాయకురాలు. అందుకనే ప్రజలు మంచి తీర్పిచ్చి తరిమి తరిమి కొట్టారు.
11 సీట్లు కూడా ఇప్పుడు 11 సీట్లే పరిమితం అయింది. అయితే భవిష్యత్తులో అవి కూడా ఉండదు. ఇప్పుడు తొందరలో ఒక్కొక్కళ్ళు ఎమ్మెల్యేలు కూడా వేరే పార్టీకి వెళ్ళిపోతున్న అంటున్నారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి.
జంప్ అవుతున్నారుగా,
అయితే పూర్తిగా వెళ్ళిపోతే ఇతను ఒక్కడే మిగిలితే కాంగ్రెస్ లో విలీనం చేస్తారంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. దాన్నే ఏమంటారు?
వెళ్ళొచ్చు. కాంగ్రెస్ ఏంటంటే ఎప్పటి నుంచో ఉన్న అధిష్టానం కదా కాంగ్రెస్, వెళ్ళొచ్చు.
సొంత గూటికే వెళ్ళారు అనే టైప్లో
సొంత గూటికి వెళ్తాడో లేదంటే ఏ గూటికి వెళ్తాడో, సొంత గూటిని తన్నుకొని వచ్చాడు కదా. లోపల ఉన్నప్పుడు ఆమెతో కంబైన్ అయ్యాడు. నేనేం చేయను, నేనేం చెందనని ఎవరితో ఏం మాట్లాడుకున్నాడో మాట్లాడుకున్నాడు, బయటకు వచ్చాడు. వైఎస్ఆర్సీపీనే సొంతంగా పార్టీ పెట్టాడు, పార్టీలో అయ్యి చెప్పాడు, వచ్చాడు, చేశాడు. ఇప్పుడు మళ్ళీ సొంత గూటికి వెళ్తాడు. సొంత గూడు ఆయనది, ఆయన సొంత గూడది. ఆయన స్థాపించుకున్నాడా?
అని అంటారు కదా జనరల్ గా.
ఆయన కట్టుకున్నాడా? ఆయన ఏం కట్టుకోలేదుగా. అది అధిష్టానం. వీళ్ళ నాన్న వీళ్ళు రాకముందు నుంచే ఉన్న అధిష్టానం అది. అక్కడ సొంత గూడు ఉంటుంది కానీ ఈయనకేం సొంత గూడేం కాదు. ఈయన సొంత గూడు ఎప్పటికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఒక పార్టీ పెట్టుకున్నాడు, అది సొంత గూడు. కానీ ఆ కాంగ్రెస్ అధిష్టానం ఈయన సొంత గూడేం కాదు, అది రాంగ్ మాట.
అంటే ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోయిన తర్వాత నా సొంత గుడికి నేను వచ్చాను, రకరకాల పార్టీలు మారిపోతూ ఉంటారు. తెలుగుదేశం వాళ్ళు ఇంకొకటి ఇంకొకటి వెళ్ళిపోయిన తర్వాత ఆఖరిలో మళ్ళా తెలుగుదేశంకి వచ్చి సొంత గూడికి చేరా అంటారు. ఆ టైప్ లో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నా సొంత గూడిలోకి నేను వచ్చానని ఏమైనా చెప్పే అవకాశం ఉందా నా ఉద్దేశం.
అంటే ఇన్నాళ్ళు అద్దెళ్లలో ఉన్నాడా? ఇన్నాళ్ళు అద్దెగూడులలో ఉన్నాడా? కిరాయి గుళ్ళల్లో ఉండి, రెంట్ గుళ్ళల్లో ఉండి ఆ ఇల్లులు, ఆ సంస్థలు, వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని ఆగం చేసి ఇప్పుడు సొంత గుడికి వెళ్దాం అనుకుంటున్నాడా? ఈయనకి సొంత గూడు అంటే ఎక్కడా లేదు. ఏ రాష్ట్రంలోనూ సొంత గూడు లేదు, ఏ దేశంలోనూ సొంత గూడు అనేది పార్టీ పరంగా ఎక్కడా లేదు. ఇతను నిర్మించుకున్న, ఇతను స్థాపించుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ అనే ఒక పార్టీ తప్ప కాంగ్రెస్ అధిష్టానం ఇతను సొంత గూడు కాదు.
రానివ్వరు అని కూడా అంటారా?
రానిస్తారో రానివ్వరో, ఇక వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాడో, గడ్డాలు పట్టుకుంటాడో, వాళ్ళ ఇంట్లో ఊడిగలే చేస్తాడో, వాళ్ళ ఇంట్లో ఇళ్ళలే కడుగుతాడో, బాత్రూంలో కడుగుతాడో, పోయి చేసుకున్న తర్వాత కదా అవన్నీ బయటకు వచ్చేది. అవన్నీ బయటికి రావు. మాకు ఇచ్చారు సొంత గూడు, మా సొంత గుడికి మేము చేరుకున్నాం. ఇవన్నీ చేస్తేనే అక్కడ రానిచ్చేది. ఇవన్నిటి కూడా మరి ఆ తల్లి కొడుకులు రానివద్దు. వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? ఏం చేసిన పనులకే గానీ, ఏం చేసిన వాళ్ళు కానీ, సోనియా గాంధీ పిచ్చిదా, లేకపోతే రాహుల్ గాంధీ పిచ్చోడా, లేకపోతే ప్రియాంక గాంధీ పిచ్చిదా? వీళ్ళు ఎవరు పిచ్చోళ్ళు కారు. వాళ్ళ స్థానం వాళ్ళకే ఉంటది. ఈయన స్థానం ఎప్పుడు గేటు బయటే.
ఇది పరిస్థితి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితి లేదంటూ కూడా జనాలు మాట్లాడుకున్న తీరు అయితే ఉంది. అయితే మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియాలంటే మనకు కొద్ది రోజులు అయితే మనం వెయిట్ చేయాలి.